ఎంత అంటున్నారు మీరు?
94 కడుతున్నాం.
మీరు 94 అడుగుతుండ్రు. వాళ్ళు 97 వాళ్ళు చెప్తున్నారా?
7,000 అంటాడా? ఏడ్చినట్లు అవుతుంది.
ఏడ్చినట్లుంటుంది.
నువ్వు అందుకు వచ్చిన వాళ్ళు నువ్వు నింగపై కర్రా. నేను చెప్తారా? ఆ ఏడుకి కాదు, నేను ఒక మాట చెప్తారా? నిన్ను అన్యాయం చేస్తా.
ఏ ఊరు? మక్తల్ మండల్ రుద్రసముద్రం నుంచి వచ్చిన వీళ్ళు. ఏం పేరు మీ నాయన పేరు? లింగప్ప. నెంబర్ చెప్పు మీ నాయనది నెంబర్, యూట్యూబ్లో వేద్దాం. 6302326952. వ్యాపారం అయితే నడుస్తుంది. కర్నూలు జిల్లా గూడూరు వ్యాపారస్తులు అయితే అడుగుతున్నారు. ఎవరికన్నా కావాలంటే సేల్ కాకుండా మాట్లాడుకోవచ్చు.
దాన్ని సుల్లు చూపిస్తారు ఆయన.
అన్ని ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి. వాళ్ళు సులువాల మాకు అక్కడ ఆడుతారు అంటారు.